నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. వెర్నా 2016 డీజిల్ కార్ అండి. SX model 1.6 model. బండి చాలా బాగుంది. 96,000 కిలోమీటర్ తిరిగింది బండి. డీజిల్ది ఒరిజినల్గా ఉంది బండి. బండి సూపర్ కండిషన్ ఉందండి. ఎల్ఐ వీల్స్ ఉన్నాయండి. టాప్ అండ్ మోడల్స్ ఉన్నాయండి బండికి. ఇది చూసుకోండి సార్, ఎల్ఐ వీల్స్. బండి కూడా సూపర్ కండిషన్ ఉన్నది. ఇన్సూరెన్స్ ఒకటే లేదు. దీన్ని అక్షరాల 5,80,000 ఓనర్ ప్రైస్ కాస్ట్ చెప్తున్నారండి. బార్గెనింగ్ ఉంటుంది, రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది చాలా బండి సూపర్ కండిషన్ ఉంది. డీజిల్ కార్ అండి ఇది. Verna 1.6 SX diesel car, alloy wheels, top end model. బండి వచ్చి 2016 మోడలు. బండి కాస్ట్ వచ్చేసి 5,80,000. ఇన్సూరెన్స్ లేదు, బార్గనైజింగ్ ఉంది. 96,000 కిలోమీటర్ తిరిగింది. ఇంటర్నల్గా రీడింగ్ సీట్లు కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి సీట్లు. ఒకసారి చూసుకోండి. ఫోటో లైట్స్, కెమెరా లైట్ పెట్టారా? చూసుకోండి. డాష్ బోర్డ్ చూసుకోండి, కెమెరా లైట్ పెట్టండి. ఇది లైటింగ్, సారీ, సీట్ లైనింగ్ కూడా మీకు మ్యాక్సిమం 80% సీట్లు చేపించి ఉన్నాయండి బ్రహ్మాండంగా. సీట్లు కూడా, సీలింగు. వెర్నా 1.6 SX 2016 diesel car అండి ఇది. టాప్ అండ్ వర్షన్. 96,000 కిలోమీటర్ బండి తిరిగింది. ఈ బండి కూడా చూడండి, ఎల్ఐ వీల్స్. బండి కూడా సూపర్ కండిషన్ ఉందండి. ఈ డిక్కి చూసుకోండి సార్. ఇది ఈ వెర్నా ఎంబ్లెమ్ చూసుకోండి సార్, వెర్నా ఇదే అండి 1.6. ఈ లైట్ చూసుకోండి సార్. ఈ బండి వచ్చేసి వెనక నుంచి వెనక నుంచి ఇక్కడ ఈ సీట్లు, బ్యాక్ సీట్ కూడా ఒకసారి చూసుకోగలరు. చూడండి సార్, బండి వెనకాల సీట్లు కూడా చాలా బాగున్నాయి, చూసుకున్నారండి. బండి కూడా సూపర్ అయింది. బండి 2016 మోడల్ వెర్నా, 5,80,000 చెప్తున్నారు ఓనర్ వచ్చేసి. ఇళ్ళ వీల్స్ ఉన్నాయండి చూడండి. బండి కూడా మంచి 1.6 బండి, చాలా సూపర్ క్వాలిటీ ఉందండి. అక్షరాల 96,000 కిలోమీటర్లే తిరిగిందండి బండి. బండి కూడా సూపర్ కండి. సిఆర్డిఐ ఇంజన్ అండి. డీజిల్ కార్ అండి. డీజిల్ కార్ ఇంత చీప్లో ఇట్లా చక్కగా దొరుకుతున్నది. కావున దయచేసి ప్రజలు గమనించి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి ఖమ్మం ప్రజలందరూ గమనించి, ఇది వర్ణ ఇన్సూరెన్స్ ఒకటే లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలండి బండి. బండి సూపర్ కండిషన్ ఉంది. ఇది వచ్చి సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఇది ఫర్ సేల్గా ఉంది బండి అమ్మటానికి. కావున దయచేసి మా సమీ కార్ బజార్ యందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫోన్ నెంబర్ డిస్ప్లే మీద పెడతామండి. బండి వాడు సూపర్ కండిషన్ ఉంది బండి కూడా.
కావున దయచేసి గమనించండి. ఇదే వీల్స్ ఉన్నాయి. కరెంటు పోయింది. కరెంటు పోయినా కూడా మేము ఇంత కష్టపడి దీనికి వీడియో అప్లోడ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు ప్రజల్లారా. మీరందరూ చూసి ఆనందించండి. ఎందుకంటే ఇది చాలా for sale is Khammam Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో అమ్ముతుంది. దీని ధర 5,80,000. బార్గనైజింగ్ ఉంటుందండి, బార్గనైజింగ్ చేసుకోవచ్చు, బార్గనైజింగ్ చేసుకోవచ్చు. బండి సూపర్ కండిషన్ ఉంది. వెర్నా 1.6 2016 మోడల్ 1.6 డీజిల్ కార్ అండి, అమ్మటానికి ఉంది. ఇన్సూరెన్స్ లేదు. 96,000 కిలోమీటర్ తిరిగిందండి బండి. ఇది ఖమ్మంలో అమ్మటానికి ఉందండి, కార్ బజార్లో, సమీ కార్ బజార్లో. కావున దయచేసి ఖమ్మం ప్రజానికానికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి నా యొక్క మనవేనండి. మాది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై తెలంగాణ, జై భారత్, జై ఖమ్మం.